కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. వివిధ పథకాల కింద చెల్లించాల్సిన వాటితో పాటు ఇతర వర్గాలకు ప్రభుత్వం ఏకంగా 1.16 లక్షల కోట్లు బాకీ పడింది. తమకు రావాల్సిన బకాయిలపై ఆయా వర్గాల వారు నిత్యం రోడ్లపైకి వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి నెలకొన్నది. కాంగ్రెస్ తన మేనిఫెస్టో రైతులకు అనేక హామీలు ఇచ్చింది. 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. ఇందుకు 31,000 కోట్ల ఖర్చు అవుతుందని ప్రకటించిన రేవంత్ సర్కార్ 20,616 కోట్లను మాత్రమే రుణమాఫీ చేసింది. ఇంకా 10,384 కోట్ల మేరకు రుణమాఫీ చేయాల్సి ఉన్నది. రైతు భరోసా కింద ఎకరాకు 15,000 ఇస్తామంటూ మేనిఫెస్టోలో ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం దానిని 12,000కి కుదించింది. ఒక్కో సీజన్ కు 12,000 కోట్లు ఖర్చు అవుతుందని ప్రభుత్వం వెల్లడించింది.
గత ఏడాది వానాకాలం సీజన్ రైతు భరోసా మొత్తం 12,000 కోట్లను రైతులకు ఇవ్వలేదు. యాసంగిలో 5,000 కోట్లు మాత్రమే ఇచ్చిన ప్రభుత్వం మరో 7,000 కోట్లను రైతులకు ఎగనామం పెట్టింది. మొత్తం రైతు భరోసా కింద రైతులకు 19,000 కోట్లు ఇవ్వనే లేదు. వరి పంటకు క్వింటాకు 500 బోనస్ ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించింది. ఆ తర్వాత సన్న ధాన్యానికే ఇస్తామని నాలుక మడతేసింది. ఇలా 1,200 కోట్ల మేరకు రైతుల బోనస్ బకాయిలు ఇవ్వలేకపోయింది. వృద్ధులు, వితంతువులు, గీత కార్మికులు, నేతన్నలు, బోధకాలు బాధితులు, డయాలసిస్ పేషెంట్లు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, బీడీ టేకేదారులు ఇలా 10 వర్గాలకు చెందిన మొత్తం 37,19,332 మందికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రతి నెల 2,016 చొప్పున ఆసరా పెన్షన్ చెల్లిస్తున్నది. రాష్ట్రంలో 4,78,462 మంది దివ్యాంగులకు 4,016 చొప్పున అందజేస్తున్నారు. అధికారిక లెక్కల ప్రకారం ప్రస్తుతం వీరికి ప్రతి నెల 2,797.35 కోట్లు చెల్లిస్తున్నారు. కానీ ఎన్నికల సమయంలో 2,000 పెన్షన్ను 4,000కు, దివ్యాంగులకు ఇచ్చే 4,000 పెన్షన్ సొమ్మును 6,000కు పెంచుతామని కాంగ్రెస్ నేతలు హామీ ఇవ్వటంతో పాటు మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం 2,000 అదనంగా ఇస్తే మొత్తం లబ్ధిదారులు 41,97,794 మందికి ప్రతి నెల 839 కోట్ల 55,88,000 చెల్లించాల్సి ఉంటుంది. అంటే 22 నెలలకు గాను 18,470 కోట్ల 29,36,000 ఇప్పటి వరకు సర్కారు బాకీ పడింది. అర్హులైన వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 చొప్పున ఆర్థిక సాయం అందజేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. రాష్ట్రంలోని ఉపాధి హామీ జాబ్ కార్డులు 53 లక్షల మందికి ఉన్నాయి. వీరిలో ఎలాంటి భూమి లేని వారు 20 లక్షల మంది వరకు ఉన్నారు. ఇందులో ఏడాదిలో 20 రోజులు ఉపాధి కూలీకి వెళ్లేవారు 11 లక్షల మంది ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్ర ప్రభుత్వం వీరికి 12,000 చొప్పున ఏటా చెల్లించాల్సి ఉన్నది. ఈ మేరకు 1,320 కోట్లు వ్యవసాయ కూలీలకు చెల్లించాల్సి ఉన్నది. రైతులతో పాటు కౌలు రైతులకు ఎకరానికి 15,000 చొప్పున అందిస్తామని కాంగ్రెస్ 6 గ్యారంటీలో భాగంగా ప్రకటించింది. రాష్ట్రంలో అధికారిక లెక్కల ప్రకారం సుమారు 20 లక్షల మంది ఉన్నారు. వీరు సగటున 2 ఎకరాల చొప్పున కౌలును సాగు చేసిన 40 లక్షల ఎకరాలవుతాయి. అంటే ఏడాదికి కౌలు రైతులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు 60 కోట్లు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మూడో వ్యవసాయ సీజన్ కొనసాగుతుంది. 18 సంవత్సరాలు పైబడిన చదువుకునే ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్లను అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించింది. ఈ పథకం కింద అర్హులైన యువతులు సుమారు 5 లక్షల మంది ఉన్నారు. ఒక్కో ఎలక్ట్రిక్ స్కూటీ 1.5 లక్షల రూపాయలు అనుకున్న 7,500 కోట్లు అవుతాయి. ఈ మొత్తం కూడా రేవంత్ సర్కార్ తెలంగాణ ఆడబిడ్డలకు బాకీ పడింది. రాష్ట్రంలో ఉన్నత విద్యలో ఏటా degree, engineering, pharmacy, MBA, MCA ఇతర కోర్సుల్లో సుమారు 9 లక్షల మంది చేరుతున్నారు. వీరికి విద్యా భరోసా కార్డు కింద 5 లక్షలు ఇస్తామని మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రకటించింది. ఇలా ఒక్కో విద్యార్థికి 5 లక్షల చొప్పున 4,500 కోట్ల మేరకు విద్యార్థులకు బాకీ పడింది. ఇక రాష్ట్రంలోని ప్రతి ఆటో డ్రైవర్కు ఏటా 12,000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం రాష్ట్రంలో అర్హులైన ఆటో డ్రైవర్లు 7 లక్షల మంది వరకు ఉన్నారు. ఒక్కొక్కరికి 12,000 చొప్పున 7 లక్షల మందికి 840 కోట్లు చెల్లించాల్సి ఉంది. ఇక కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద 2014 నుంచి ఆగస్టు 2024 వరకు 13,18,983 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో 11,62,917 మందికి 1,16,000 చొప్పున ఆర్థిక సాయం అందింది. 2024-25 బడ్జెట్ కింద ప్రభుత్వం 1,225.43 కోట్లు విడుదల చేసింది. ఇందులో 649.86 కోట్లు అప్రూవ్డ్ అప్లికేషన్లకు, 240.73 కోట్లు మంజూరైన వాటికి కేటాయించారు. 22 నెలల్లో కొత్తగా సుమారు 1.50 లక్షల మందికి పైగా యువతులకు వివాహాలు జరిగి ఉండొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు 1,16,000తో పాటు తులం బంగారం ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు ఒక్కరికి కూడా తులం బంగారం ఇవ్వలేదు. ఇప్పుడు తులం బంగారం ధర 1.15 లక్షలు పలుకుతున్నది. అంటే 1.5 లక్షల మంది లబ్ధిదారులకు 1.15 లక్షల చొప్పున 1,775 కోట్లను సర్కారు చెల్లించాల్సి ఉన్నది.